ఇక ప్రధానమంత్రి మోడీ సారు మళ్ళొక్కసారి అమెరికా పర్యటనకు తయారైతున్నాడయ్యా. ఇక trump రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఫిబ్రవరిలో మోడీ సారు వైట్ హౌస్ను సందర్శన చేసిండు. ట్రంప్తోని మంచి సంబంధాలే కనపడ్డాయి. trump కూడా అసలు దోస్తు మేర దోస్తు అనుకుంటా మోడీ సార్ను బాగానే కవగలింపు చేసుకొని ఒబ్బో ఎన్ని తీపి తీపి మాటలు మాట్లాడిండు. ఎంత ప్రేమగా తేనె ఊసిన కత్తి లెక్కన వండుకుంటా సాప కింద నీళ్లు తెచ్చుకుంటేనే ఎనలేని ప్రేమనైతే ఒలకబోసిండు ఈ trump. కానీ ఈ మధ్య కాలంలో సుంకాల కారణంగా రెండు దేశాల మధ్యన సంబంధాలు జరంతా దెబ్బతిన్నాయని చెప్పాలి. ఇక మన భారత్ మీద ఎప్పటికప్పుడు నరం లేని నాలుకకు పని చెప్పుతున్నటువంటి trump సారు ఏదో ఒక మాట అనుకుంటా మనల్ని పక్కకు నూకే ప్రయత్నం చేస్తున్నాడు, అవమాన పరిచేటట్టే మాట్లాడుతున్నాడు. ఇక ఇట్లయినా ఏదో ఒకటి మాట్లాడుతూని సుంకాల ముచ్చట్లల్లా చాలా ఇరకాటంలో పడే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇక ఇటువంటి టైంలల్లా మోడీ సారు అమెరికా పర్యటన చేతబట్టుడు చాలా క్యూరియాసిటీనే క్రియేట్ చేస్తున్నది. అయితే సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం కాబోతున్నది అన్నట్టు. సెప్టెంబర్ ఇరవై మూడుకించి స్టార్ట్ అయ్యే ఈ సమావేశాలకు ప్రపంచ నాయకులంతా హాజరు పడతారు. ఇక న్యూయార్క్ వేదికగా అయ్యే ఈ సమావేశానికి మోడీ సార్ కూడా హాజరు కాబోతున్నాడు. ఇంకా అంతనే కాకుండా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో పాటు ఇంకా చాలా మంది పెద్ద పెద్ద తలవండిన నాయకులనైతే మోడీ సార్ కలవబోతున్నాడు. ఇక ఈ పర్యటనలల్లా ప్రస్తుతానికైతే trump తోడు కూడా మోడీ సారు సమావేశం కావాల్సి వస్తుంది. మరి ఇంతకు ముందున్నటువంటి ఆ రిలేషనే కంటిన్యూ అవుతుందా, లేకపోతే trump ఏమన్నా మనసులో కుళ్ళు కుతంత్రం ఈశం పెట్టుకుని మోడీ సార్తో మాట్లాడతాడో తెలియదు. కానీ ప్రస్తుతానికి ఈ trump మోడీ సార్ ముచ్చట్లల్లో ఎట్లా రియాక్ట్ అవుతాడు, భారత్కు సంబంధించిన ముచ్చట్లల్లో మళ్ళా ఏమన్నా మాట మాట్లాడతాడా ఎట్లా అని చెప్పి ప్రతి ఒక్కరైతే ఈ మీటింగ్ ముచ్చట్లల్లో బగ్గనే ఆలోచనలు చేస్తున్నారు, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నారు. అయితే ఇంకో ముచ్చట కూడా గట్టిగానే వినబడుతున్నాయి. వాణిజ్య సమస్యల కారణంగా అమెరికాతోని సంబంధాలు జరంతా దెబ్బతిన్నాయి కదా, ఈ ముచ్చట్లల్లో మళ్ళొక క్లారిటీ ఇయ్యనికే trump సారు మోడీ సార్తోని సమావేశమై ఉన్న సమస్యలను వివరంగా వివరించేదానికి ప్రణాళికను కూడా రెడీ చేసుకున్నాడట. ఇక అందరి దుంపలు తెంచే trump మొట్టమొదలు అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ సార్తోని నాకు మంచి దోస్తు అయిన నా జాంజిగిరి జబ్బా నా షెడ్డి దోస్తు అన్నట్టుగానే మాట్లాడి ప్రేమను ఒలకబోసి ఉన్నట్టుండి ప్లేట్ ఫిరాయించిండు అయ్యా. ఇక రెండోసారి మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ మీద పెద్ద ఎత్తున సుంకాలు విధించుడుతోని ఇప్పుడు బంధాలకు బీటలు వారినాయనే గట్టి టాక్ వినబడుతున్నది. ఇక భారత్ మీద మొట్టమొదలు ఇరవై ఐదు శాతం సుంకం విధించిన తర్వాత అది ఆగస్టు ఏడుకెంచి అమల్లోకి వచ్చింది. ఇక దాని తర్వాత రష్యాతోని సంబంధాలు పెట్టుకున్నందుకు గాను జరిమానాగా ఇంకో ఇరవై ఐదు శాతం సుంకం విధింపు చేసిండయ్యా ఈ trump.